Prashant Kishore Chandrababu Nara Lokesh కలవటం పొలిటికల్లో హాట్ టాపిక్గా మారినటువంటి పరిస్థితి ఉంది. అసలు వీళ్ళు కలవటం మీద ఏం జరుగుతుంది, రాష్ట్ర రాజకీయాల్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకునేందుకు మనతో పాటు మంత్రి Ambati Rambabu ఉన్నారు. సార్ చెప్పండి, పీకే ఇప్పుడు chandrababuని కలిశారు, సో పొలిటికల్గా ఇది హాట్ టాపిక్గా మారింది. పీకే chandrababuని కలవటం వల్ల రాష్ట్ర రాజకీయాల్లో ఏమైనా మార్పు వచ్చే అవకాశం ఉందా?
ఏమి మార్పు వచ్చే అవకాశమే లేదు సరి కదా. ఒక చర్చకు తావిచ్చేటటువంటి అవకాశం ఉంది. అది ఆ చర్చ ఏమిటంటే, chandrababu naidu గారు ఇంతకుముందు ఈ ప్రశాంత్ కిషోర్ అనే వ్యక్తి బీహార్ నుంచి వచ్చి ysr congress పార్టీకి వ్యూహకర్తగా పనిచేసిన రోజుల్లో ఏం మాట్లాడారో అవి తెర మీదకు వచ్చి చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ చర్చ ఇవాళ బయటకు వస్తుంది. ఇవాళ మీరు చూడండి, ఇవాళ కాకపోతే ఇంకాసేపటికైనా సరే chandrababu naidu గారు ప్రశాంత్ కిషోర్ గురించి గతంలో ఏం మాట్లాడాడో అవన్నీ కూడా వైరల్ అవుతాయి. ఏం మాట్లాడాడు ఈ ప్రశాంత్ కిషోర్ అనే అతను? బీహార్ డెకాయిట్ అన్నాడు. ఈ ప్రశాంత్ కిషోరే ఇక్కడికి వచ్చి ముఠా తగాదాలు పెడుతున్నాడు, హత్యలు చేయించుతున్నాడు, మత కల్లోలాలు రేపుతున్నాడు, దేవాలయాల మీద దాడులు చేయించుతున్నాడు, చేయించి మా మీద రుద్దుతున్నాడు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడారు. కోడికత్తి కేసు అతను వ్యూహమేనన్నారు, బాబాయ్ హత్యను కూడా అతనే వ్యూహం చేశాడన్నారు. ఆ వ్యూహకర్త ఈ విధంగా చేశాడు, అలాంటి వ్యక్తి ఇక్కడ వచ్చి andhrapradesh లో బీహార్ నుంచి వచ్చి ఈ విధంగా చేస్తున్నాడని కామెంట్ చేసినటువంటి ప్రశాంత్ కిషోరే ఇవాళ దిక్కు కావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి నైతికంగా chandrababu ఎంత నీచమైన పరిస్థితికి దిగజారుతాడో, అవసరం వచ్చినప్పుడు ఏ విధంగా కాళ్ళు పట్టుకుంటాడో, అవసరం వచ్చినప్పుడు ఏ విధంగా స్పెషల్ ఫ్లైట్లో తీసుకొస్తాడో, అవసరం లేనప్పుడు ఏ విధంగా దూషిస్తాడో ప్రజలకు అర్థమయ్యే విధంగా ఈ సంఘటన ఉంటుంది. ఇదే చర్చనీయాంశం అవుతుంది తప్ప రాజకీయాల్లో ఏ విధమైన మార్పులు రావు. వ్యూహకర్త ఎంత గొప్పవాడైనా ఏ పార్టీకి వ్యూహం చేస్తున్నాడో ఆ పార్టీ దగ్గర దమ్ముండాలి, ఆ పార్టీ ఒక మెటీరియల్ ఉండాలి. కాబట్టి ఆ పార్టీ దగ్గర మెటీరియల్ లేదు. కాబట్టి ఎంతమంది వ్యూహకర్తలు వచ్చినా ఎంతమంది మేస్త్రులు వచ్చినా ఏమీ చేసేటటువంటి పరిస్థితి లేదనే వాస్తవాన్ని ఇవాళ కాకపోతే రేపు కనుక్కుంటారు అంతే.
అంటే గతంలో చూసుకున్నట్లయితే ప్రశాంత్ కిషోర్ చాలా రాజకీయ పార్టీలకి వ్యూహకర్తగా పనిచేశారు. అన్ని చోట్ల కూడా ఆయన సక్సెస్ అయినటువంటి పరిస్థితి ఉంది.
పొరపాటు పొరపాటు, that is not correct.
ఈవెన్ మీ ప్రభుత్వానికి కూడా
అతను చాలా చోట్ల పనిచేశాడు. 100కి 100 చోట్ల ఆయన పనిచేసిన అధికారంలోకి రాలేదు, గుర్తుపెట్టుకోండి, లెక్కల్లోకి వెళ్ళండి. అది వాస్తవమైన విషయం. అతను పనిచేసిన చోట కొన్ని చోట్ల అధికారంలోకి వచ్చారు, కొన్ని చోట్ల అధికారంలోకి రాలేదు. పనిచేసిన ప్రతి చోట అధికారంలోకి వస్తే janasenaకే పనిచేయొచ్చుగా, లేకపోతే సిపిఐ సిపిఎంకి పనిచేయొచ్చుగా. Not at all. అతను ఏ విషయాలు ఇంకా నిర్ణయించుకున్నాడా నిర్ణయించుకోలేదా, అతను ప్రకటిస్తాడా ప్రకటించడా నేను వ్యూహకర్తగా ఉంటానని. ఆల్రెడీ ఒక వ్యూహకర్త ఉన్నాడు, వాళ్ళకి ఒక వ్యూహకర్త ఉన్నారు, మాకు ఒక వ్యూహకర్తలు ఉన్నారు. మాకు ఐప్యాక్ వ్యూహకర్త, అతనికి ఏదో రాబిన్ సింగ్ రాబిన్ ఎవరో ఒక ఆయన ఉన్నాడు. ఈయనగా కొత్త ఆయన తెచ్చుకున్నారు ఏంటి, మా దగ్గర దమ్ము చాలట్లేదనే కదా.
మా పార్టీకి దమ్ము చాలటలేదు. ఓ పక్కన ఓ పీకేని తెచ్చుకున్నాం, ఆయన దమ్ము చాలటలేదు. మరొక వ్యూహకర్త పీకేని తెచ్చుకుంటున్నాం. ఇద్దరు పీకేలు కలిసి ఏం చేస్తారు చూస్తాం. ఇద్దరు పీకేలు కలిసి ఏం చేస్తారో, ఏం వ్యూహం చేస్తారో, ఆయన ఏం వ్యూహం చేస్తాడో చూద్దాం. వీళ్ళందరూ కలిసి రేపు 29వ తారీఖు రిలీజ్ అయ్యే వ్యూహం చూసి వెళ్ళిపోవడం తప్ప ఏమీ మార్గం లేదు.
అంటే ఆల్రెడీ పీకే సంబంధించి ప్రశాంత్ కిషోర్కి సంబంధించి కొన్ని సూచనలు చేశారు. ఆ సూచనలు jaganmohan reddy పట్టించుకోలేదు. అందుకే ఇప్పుడు chandrababuను కలిశారు. సో ఆయన సూచనలు పట్టించుకోకపోవటం వల్ల అనే ఒక ప్రచారం కూడా ఉంది.
ఒక్కటి గుర్తుపెట్టుకోండి, వ్యూహకర్త ఏ రాజకీయ పార్టీకి ఉన్నా ఆ వ్యూహకర్త చెప్పిన వ్యూహాలను నచ్చితేనే ఆ రాజకీయ పార్టీ ముందుకు తీసుకువెళ్తుంది తప్ప టోటల్ స్టీరింగ్ ఆ వ్యూహకర్తకి ఇచ్చి కూర్చోవడానికి రాజకీయ పార్టీ ఏమి సిద్ధాంతాలు లేనిది, లేకపోతే రాజకీయ పార్టీకి ఏమి కళ్ళు లేనిది కాదు. వ్యూహకర్త యొక్క వ్యూహాలను నచ్చితే ఆ రాజకీయ పార్టీ ఆశ్రయించుకుంటుంది, తీస్తుంది, ఉపయోగించుకుంటుంది. అంతేగాని వ్యూహకర్త ఏం చెప్తే చేయదే.
అంటే ఇప్పుడు ఆయన చెప్పిన ఏదైతే సమాచారం ఆ సూచనలు ఉన్నాయో ఆ సూచనలు మీకు నచ్చలేదంటారా?
I don't know the dispute. నాకు డిస్ప్యూట్ ఉందని నాకు తెలియదు. నాకు తెలియని విషయం గురించి నేను మాట్లాడను. మాకు ఆల్రెడీ ఐప్యాక్ అనేది మాకు ఆల్రెడీ వ్యూహకర్తగా ఉన్న విషయం ప్రపంచం అంతా తెలుసు. వాళ్ళకి రాబిన్ సింగ్ అని ఆయన ఉన్న సంగతి అందరికీ తెలుసు. పీకే మాకు ఇప్పుడు పని చేయట్లేదని కూడా తెలుసు, ఒకప్పుడు పని చేశాడని కూడా తెలుసు. ఇవన్నీ కూడా ఇవన్నీ ఏ వ్యూహకర్త అంటే ఏంటి? ఇదే బిజినెస్. ఊరిని చేస్తాడా ఏమన్నా?
అంటే
It's business. ఇవాళ మాకు పని చేశాడు, రేపు వాళ్ళ కాంట్రాక్టర్, that's all. A contract అయితే ఆ కాంట్రాక్ట్కి వెళ్తాడు. మాకు ఆ దగ్గర కాంట్రాక్ట్ పోయింది, అక్కడ కాంట్రాక్ట్కి చివరిలో వస్తున్నాడు. ఆయన రాగానే వాళ్ళకి అధికారం వచ్చేస్తే ఇంకేమైనా ఉంటుందా? ఇంకా
గతంలో కూడా మీ పార్టీ అధికారంలోకి రావడానికి ఆయన చేసిన సూచనలనే ఉపయోగపడ్డాయి.
నో నో ఎస్ ఏ వ్యూహ నేను
చూసినట్లయితే డైరెక్ట్గా సీఎం jaganmohan reddy మీ నాయకులకు ఆయన్ని పరిచయం చేశారు. సో ఆయనకు అంత ప్రయారిటీ ఇచ్చారు. అంత ప్రయారిటీ ఉన్న వ్యక్తి ఈరోజు పక్కకు పోవటం అనేది
ఏంటి అది పక్కకి కొత్తగా పోయాడా? ఇప్పుడు పోయాడుగా, మీ అధికారంలోకి వచ్చినాక పోయాడు. మీరు తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. మాకు వ్యూహకర్తగా పనిచేశాడు, మేము అధికారంలోకి వచ్చాము. ఇప్పుడు మాకు వ్యూహకర్తగా లేడు, మా వ్యూహకర్తలు వేరే ఉన్నారు. ఇవాళ మాకు పనిచేసిన వ్యూహకర్త ఇవాళ telugudesam వాళ్ళతో మంచి బేరం దొరికింది, ఆయన మాట్లాడుకుంటున్నాడు. అందువల్ల telugudesam అధికారంలోకి వచ్చేస్తుంది, ycp అధికారం నుంచి పోద్ది, ఆయన ఎక్కడ అడుగు పెడితే అక్కడ బ్రహ్మాండంగా ఉంటుంది అనుకుంటే janasena వాళ్ళు పెట్టుకునే వాళ్ళుగా telugudesamతో కలవటం ఎందుకు? అంటే అఫ్కోర్స్ janasena వాళ్ళకి అధికారంలోకి రావాలని లేదనుకో, లేకపోతే సిపిఐ వాళ్ళు, సిపిఎం వాళ్ళు వ్యూహకర్తలుగా పెట్టుకుంటారుగా, లేకపోతే కొత్తగా ఒక పార్టీ వచ్చింది మన భారత్ జై భారత్ పార్టీ, వాళ్ళు పెట్టుకోవచ్చుగా వ్యూహకర్త. Please simply understand this. వ్యూహకర్తలు ప్రతి రాజకీయ పార్టీకి ఉండేటటువంటి ఒక కొత్త సంస్కృతి, కొత్త డెవలప్మెంట్ వచ్చింది. ఎస్, అంటే వ్యూహకర్త ఉన్నంత మాత్రాన ఏ వ్యూహకర్త ఏ పార్టీకి ఉన్నా అధికారంలోకి వచ్చే పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ వ్యూహకర్త వల్లే 100కి 100 పాళ్ళు ఉండదు. వ్యూహకర్త నేను ఇందాక చెప్పినట్టుగా, ఇందాక నేను ట్వీట్ చేసినట్టుగా, మెటీరియల్ బాగోకపోతే ఏ మేస్త్రి అయినా ఏం చేస్తాడు? అతనికి పెద్ద వ్యూహాలు ఉండొచ్చు, ఇంప్లిమెంట్ చేసేవాడు పనికి మాలినప్పుడు ఏం జరుగుద్ది, చెత్త అయినప్పుడు ఏం జరుగుతుంది, అదే మీరు రేపు చూడబోతున్నారు. That's all.
సో ఇది పరిస్థితి. మొత్తం మీద ఏదైతే ప్రశాంత్ కిషోర్ ఉన్నారో ప్రశాంత్ కిషోర్ chandrababu ను కలవటం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. మెటీరియల్ బాగోలేనప్పుడు వ్యూహకర్త ఎన్ని వ్యూహాలు రచించినప్పటికీ కూడా అది పెద్దగా వర్కౌట్ కాదు. ఖచ్చితంగా ప్రశాంత్ కిషోర్ ఏదైతే chandrababu ను కలిశాడో దానివల్ల ఉపయోగం లేదు. గతంలో ఇదే ప్రశాంత్ కిషోర్ని కూడా ఏ విధంగా మాట్లాడింది అనేది అందరికీ తెలిసిన విషయం. సో ప్రశాంత్ కిషోర్ వల్ల అయితే మాత్రం ఇప్పుడు ఎటువంటి ఉపయోగం లేదు. telugudesam పార్టీ చనిపోయిన telugudesam పార్టీని బతికించడం అనేది ప్రశాంత్ కిషోర్ వల్ల కూడా కాదని చెప్తున్నారు. కెమెరామెన్ సిద్ధుతో రామారావు, ఆర్టీవీ, గుంటూరు జిల్లా.